ఏలూరులో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు, మరి మరి అన్న సమారాధన కానీ, వస్త్రధారణ కానీ, ప్రతి కార్యక్రమానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. మరి మొదటిగా మన జేపీ గారి ఆధ్వర్యంలో మరి ఇంత గ్రాండ్ గా మరి
అలాగే మన జాన్ గురునాథ్
ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా నగర అధ్యక్షులు గుడియాల శ్రీనివాసరావు గారిని
జయప్రకాష్ గారిని జేపీ గారు కార్పొరేటర్లు అందరూ వన్ బై వన్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాల చేయవలసిందిగా కోరుతున్నాం.
జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. జై జగన్. జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం. ఆంధ్ర ప్రజల ఆశాజ్యోతి, ప్రతి పేద విద్యార్థికి, అలాగే ప్రతి ముసలి పేద కుటుంబాల వారికి ఆరోగ్య ప్రదాత, అందరికీ దేవుడితో సమానమైన మన ప్రీతం నేత దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి ముప్పై ఆరవ జయంతి సందర్భంగా ఇక్కడ ఏలూరు నియోజకవర్గంలో మా పార్టీ కార్యకర్తలు, నాయకులు, కార్పొరేటర్లు అందరితో కలిసి ఈ కార్యక్రమం ఏలూరంతా కూడా ఒక కన్నుల పండుగగా చేయడానికి నిర్ణయించి మేము ఇవాళ అందరం ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దివంగత నేత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఆయన ఏదన్నా కార్యక్రమం చేయాలనుకుంటే దానికి రూపకల్పన చేయడానికి ముందే ఒక ప్రణాళిక సిద్ధం చేసుకునేవారు. ఆ ప్రణాళిక సిద్ధం చేసుకోవటమే రెండు వేల మూడులో పాదయాత్ర సందర్భంగా ఆయన ప్రతి గడప లోనూ వెళ్ళి అక్కడ ఉన్న ఇబ్బందులు తెలుసుకుని పెన్షన్ దగ్గర మొదలు ఆరోగ్యశ్రీ, అలాగే పేద విద్యార్థులకు చదువు అన్నీ కూడా ఆయన కళ్ళతో చూసి అందరూ పడుతున్న ఇబ్బందులన్నీ ఆయన తన సొంత కుటుంబం ఇబ్బంది పడుతుందని భావించి ఆయన ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత చేపట్టిన మొదటి రోజు నుంచి అంతా కూడా సంక్షేమ పథకాలపై దృష్టి పెట్టి ప్రతి ఒక్క మానవుడు, ప్రతి నా సొంత సోదరులు లాంటి వాళ్ళు, లేదా తల్లిదండ్రులు లాంటి వాళ్ళు, అన్నదమ్ములు లాంటి వాళ్ళు అన్న భావించి ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సంక్షేమ పథకం అందించి ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఆయన పాదయాత్రలో ఆయన వెళ్తున్నప్పుడు ఈ పెన్షన్ విధానంలో అప్పుడు యాభై రూపాయలు ఉండేది పెన్షన్. యాభై రూపాయలు పెన్షన్ ఇవ్వడం కోసం ఆ ఊర్లో పది మందికి పెన్షన్ ఇస్తుంటే ఆ గ్రామంలో ఎవరన్నా చనిపోతే ఆ చనిపోయిన మనిషి తర్వాత ఇంకోళ్ళ పేరు రాస్తా ఉన్న విధానం ఉండేదని ఆయన దగ్గర ఈ ముస్లిం బాధపడితే, మీకు ఎందుకమ్మా మీరంతా నా తల్లులు లాంటి వాళ్ళు, మీ అందరికీ మన ఇందిరమ్మ రాజ్యం రాగానే నేను మీ అందరికీ కూడా మీ ఇంటికి వచ్చి పెన్షన్ రాసే విధానం పెడతానని ఆయన గెలిచిన మరుక్షణం ఇక మనిషితోటి సంబంధం లేదు, ఎవరైతే వృద్ధులు ఉన్నారో ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వృద్ధాప్య పెన్షన్ రాసి ఆ వృద్ధులందరికీ దేవుడయ్యాడు. అలాగే పసిపిల్లలకు హృదయ రోగం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండి లక్షల్లో వెచ్చించి డబ్బుతోటి పని లేదు, మీరు కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి ఆ కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుని మీరు రండి అని చెప్పి ఎంతో మంది చిన్న పిల్లలకు ఆయన దేవుడిలాగా వాళ్ళందరికీ ఉన్న గుండె జబ్బులన్నీ కూడా నివారించాడు. కాబట్టి అలాంటి దేవుడి జయంతి వాళ్ళు మనం ఇక్కడ చేసుకుంటున్నందుకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ కూడా ఈ సంతోషకర సమయంలో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఆరో జయంతి సందర్భంగా ఈ రోజు ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కన్వీనర్ అయిన మామిడిపల్లి జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ముఖ్యంగా మహానేత రాజశేఖర రెడ్డి గారిని గుర్తుపెట్టుకోవాల్సింది ఆంధ్ర ప్రజలు కాదు, తెలంగాణ ప్రజలు కూడా గుర్తుపెట్టుకున్నారు. వ్యవసాయం దండగన్న చంద్రబాబు గారు, తీగల మీద గుడ్డలు ఆరేసుకోవాలని చెప్పిన చంద్రబాబు గారు, చంద్రబాబు గారి పాలనలో ఆరు మాసాలకు పెన్షన్ ఇచ్చేవారు. అది మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి డెబ్బై ఐదు రూపాయలు తెచ్చుకోవడం. కానీ మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎంతమంది పేదవాళ్ళు ఉంటే అంతమంది పేదవాళ్ళకి రెండు వందల రూపాయల పెన్షన్ తెచ్చిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని రెండు వేల రూపాయలు చేసి తర్వాత మూడు వేల రూపాయల దాకా తీసుకెళ్లి చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల పట్ల అంకిత భావంతో ఉన్న వ్యక్తులు రాజశేఖర రెడ్డి గారు అయితే, ఆయన కడుపును పుట్టిన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది మహానేత ఏదైతే ఉందో రాజశేఖర రెడ్డి గారు చేసిన కార్యక్రమాలని ఆయన తనయుడు కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఏలూరు నగరంలో కూడా మామిడిపల్లి జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో పార్టీని ముందుకు తీసుకెళ్ళడం ఇదే నిదర్శనం. ఇవాళ వేలాది మంది కార్యకర్తలు ప్రోగ్రామ్స్ కి వచ్చి జయప్రదం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రామ్స్ అన్ని సక్సెస్ చేయాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మన పార్టీలోనే మరి రైతు అని ఉంది, మరి రైతు బాంధవుడు మరి ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. మరి మొదటిగా మన జేపీ గారి ఆధ్వర్యంలో మరి ఇంత గ్రాండ్ గా మరి రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు, జయంతి వేడుకలు జరగడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఏలూరులో క్యాడర్ అందరినీ, ఎటు తోచని పరిస్థితిలో ఉన్న క్యాడర్ ని, మరి ఇలాంటి వేడుకలకు దూరంగా ఉన్న క్యాడర్ అందరినీ ఒకటిగా సమకూర్చి మరి ఈ రోజు ఏలూరులో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు, మరి మరి అన్న సమారాధన కానీ, వస్త్రధారణ కానీ, ప్రతి కార్యక్రమాన్ని మరి ఇంత ఎత్తులో మరి ఒక మంచి ఆలోచన చేసి మా అందరికీ మరి ఇట్లాంటి జయంతి వేడుకలో పాల్గొనే అవకాశం కల్పించిన జేపీ గారికి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మరి రాజశేఖర రెడ్డి గారు అంటే ఆరోగ్యశ్రీ అనగానే ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చినా మరి ఆరోగ్యశ్రీ అనగానే గుర్తుకొచ్చేది రాజశేఖర రెడ్డి గారి. అదే విధంగా మరి అమ్మఒడి అనగానే గుర్తుకొచ్చేది శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి. మరి ఇలాంటి చరిత్ర సృష్టించాలంటే అది ఏడుగురు సందింటి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికే సాధ్యమైంది. మరి ఆ రాజశేఖర రెడ్డి గారి తనయుడు అంతకంటే ఎక్కువగా పాలిస్తూ మరి ఈ రోజున ఆయన జయంతి కార్యక్రమంలో భాగంగా మనందరికీ ఇంత మంచి అవకాశము, ఒక మంచి తండ్రిగా రాష్ట్రంలో మరి పరిపాలన చేసిన వ్యక్తిగా మరి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. మరి అదే విధంగా ఫీజు రియంబర్స్మెంటే కానీ, ఆరోగ్యశ్రీ కానీ, రైతు బాంధవుడు మరి ఈ రోజు రైతులు కూడా ఒక దినోత్సవం ఏర్పాటు చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు రైతు దినోత్సవ వేడుకను చేసుకోవడానికి కూడా రైతులందరూ కూడా గుర్తుపెట్టే విధంగా మరి పరిపాలన జరిగించారు. ఈ విధంగా మనం రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటూ మరి చనిపోయారన్న మాటే కానీ ప్రజల గుండెల్లో ఎప్పుడు స్థిరస్థాయిగా ఉండిపోయే స్థానాన్ని సంపాదించుకున్న ఆయనకి మరి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల తరపున, ఏలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ క్యాడర్ అందరి తరపున మరి ఈ రోజు జయంతిని వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you.
జై జగన్, జై జగన్, జగన్ గారి నాయకత్వం. వారి యొక్క జయంతి సందర్భంగా మన మార్కెట్ యార్డ్ సెంటర్లో యాభై డివిజన్లో మన దివంగత నేత, ప్రియతమ నాయకుడు, అందరి ఆరాధ్య దైవం రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ఇక్కడ పూలమాలలంకృతం చేసి ఆయన జయంతి కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్న మా సోదరుడు, మా పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగ జనరల్ సెక్రటరీ జిఎన్ఆర్ గారు, వారి తనయుడు ప్రదీప్ ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం చేస్తా పార్టీ రాజశేఖర రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్ చేసిన గత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ వీరందరూ కలిసి ఈ కార్యక్రమం చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. జిఎన్ఆర్ గారు ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమంతో మొదలుపెట్టిన ఏలూరులో రాజశేఖర రెడ్డి గారి రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆయన చేసిన సేవలకు ప్రతిఫలం ప్రతి మనిషి రాజశేఖర రెడ్డి గారి గుండెల్లో, అందరి గుండెల్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నారని మీరు ఇక్కడ నిరూపించారు. మీరు మీ సోదరుడు సత్యనారాయణ గారు, మీ కుమారుడు ప్రదీప్ ఆధ్వర్యంలో ఘనంగా ఈ కార్యక్రమం చేసి ఇక్కడ ఈ వస్త్రదానం మీకు చేయిస్తున్నందుకు సర్వదా మీకు యాభై ఏడు డివిజన్లో ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్త మీకు కృతజ్ఞత తెలుపుతున్నారండి. Thank you sir.
Sir.
Doctor Y S Rajasekhara Reddy.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ వైఎస్ఆర్. సోదరులారా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గవర్నర్ రాజశేఖర రెడ్డి గారు పేదలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ఆరోగ్య ప్రదాతగా వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, అలాగే పోలవరం ప్రాజెక్టు, ఫీజు రింబర్స్మెంట్, అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఇందిరమ్మ గృహాలు కట్టించడం, అనాథ ఉండి పట్టా ఉండి ఇల్లు కట్టించుకునే వారికి ఇల్లు కట్టించిన మహోన్నత నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. తమ్మిలేరు ఏటుగడ్డ యూనిట్మెంట్ ద్వారా మనం తమ్మిలేరు వరద రాకుండా కాపాడిన మహోన్నత నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మరి తమ్మిలేరు వరదలు ప్రాంతం.
అన్న.
జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. జోహార్ డాక్టర్ బాబా అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబా అంబేద్కర్, అమర రాజశేఖర రెడ్డి గారు.
వాళ్ళందరూ కూడా తండ్రి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తండ్రి గారు అందరూ కూడా వచ్చి భోజనాల కార్యక్రమాలు ప్రారంభించాల్సిన అందరూ కూడా భోజనం. జానవ దుర్గా గారు,
Sir
నిరుపేద గారు, విజయనగరం గారు, అలాగే Kameswara గారు, వీళ్ళందరూ గారు, దుర్గా గారు,
sir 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 sir
యూత్ నాయకులు జయమార్ గారు, గారు, దుర్గా గారు.
అక్కడ చూడండి.
వంగాయగూడెం సెంటర్లో జరగటానికి ఇక్కడ యూత్ డేవిడ్ వంగాయగూడెం యూత్ అందరూ కూడా రాత్రి నుంచి రాత్రి నుంచి శ్రమించి పద్దెనిమిదో డివిజన్, పదహారో డివిజన్ యూత్ అందరూ కూడా ఇక్కడ ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మేడం గారు, మేడం ఇటు కూడా చూడండి మేడం.
ఎన్జేఎన్ యూత్ కూడా రాత్రి నుంచి ఇక్కడే ఉన్నారండి, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఇప్పుడు మామిడిపల్లి జేపీ గారు, మన జేపీ గారు, ఏడు వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి జేపీ గారు శ్రీ అంబేద్కర్ గారికి పూలమాల వేస్తారు. కనుక కార్యకర్తలందరూ ఈ
Okay sir.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జేపీ గారి నాయకత్వం, మామిడిపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మన ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ
సోదర మహాశయులారా, జేకర్ గారు గౌరవ కార్పొరేటర్ గారు ఆధ్వర్యంలో.
ఎలా రండి మామా, ఏదమ్మా అమ్మా, ఎలా కర్రీ అమ్మా, కర్రీ
అయ్యా స్కూల్ పిల్లలకి ఇవ్వండి ముందు, స్కూల్ పిల్లలకి ఇవ్వండి అమ్మా. లైన్లో రండి, కొద్ది లైన్లో వస్తే కొద్దిగా అందరూ ఎవరు కంగారు పడవద్దు తల్లి, అందరూ లైన్లో రండి. స్కూల్ పిల్లలకి ఇవ్వండి అని, ఆ స్కూల్ పిల్లలకి ఇవ్వండి, ఎవరు తోసుకోవద్దమ్మా, అందరూ లైన్లో రండి. అమ్మా ఇటు వచ్చేయండి, స్కూల్ పిల్లలకి ఇద్దాం, స్కూల్ పిల్లలకి ఇవ్వండి, పెద్దవాళ్ళు ఆపేయండి. స్కూల్ అన్నా పెద్ద లైన్లో తోసుకోవద్దు, ఎందుకు తోసుకుంటున్నారు? ఎందుకు జరగండి, ఎలా జరగండి, కొద్దిగా ఎలా జరగండి, జరగండి, ఏం తోసుకుంటున్నారు?
పేద కుటుంబాల వారికి ఆరోగ్య ప్రదాత, అందరికీ దేవుడితో సమానమైన మన ప్రీతం నేత దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఇక్కడ ఏలూరు నియోజకవర్గంలో మా పార్టీ కార్యకర్తలు, నాయకులు, కార్పొరేటర్లు అందరితో కలిసి ఈ కార్యక్రమం ఏలూరంతా కూడా ఒక కన్నుల పండుగగా చేయడానికి నిర్ణయించి మేము ఇవాళ అందరం ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దివంగత నేత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఆయన ఏదన్నా కార్యక్రమం చేయాలనుకుంటే దానికి రూపకల్పన చేయడానికి ముందే ఒక ప్రణాళిక సిద్ధం చేసుకునేవారు. ఆ ప్రణాళిక సిద్ధం చేసుకోవడమే రెండు వేల మూడులో పాదయాత్ర సందర్భంగా ఆయన ప్రతి గడప లోనూ వెళ్ళి అక్కడున్న ఇబ్బందులు తెలుసుకుని పెన్షన్ దగ్గర మొదలు ఆరోగ్యశ్రీ, అలాగే పేద విద్యార్థులకు చదువు అన్నీ కూడా ఆయన కళ్ళతో చూసి అందరూ పడుతున్న ఇబ్బందులన్నీ ఆయన తన సొంత కుటుంబం ఇబ్బంది పడుతుందని భావించి ఆయన ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యత చేపట్టిన మొదటి రోజు నుంచి అంతా కూడా సంక్షేమ పథకాలపై దృష్టి పెట్టి ప్రతి ఒక్క మానవుడు, ప్రతి నా సొంత సోదరులు లాంటి వాళ్ళు లేదా తల్లిదండ్రులు లాంటి వాళ్ళు, అన్నదమ్ములు లాంటి వాళ్ళు అన్న భావించి ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సంక్షేమ పథకం అందించి ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఆయన పాదయాత్రలో ఆయన వెళ్తున్నప్పుడు ఈ పెన్షన్ విధానంలో అప్పుడు యాభై రూపాయలు ఉండేది పెన్షను. యాభై రూపాయలు పెన్షన్ ఇవ్వడం కోసం ఆ ఊర్లో ఓ పది మందికి పెన్షన్ ఇస్తుంటే ఆ గ్రామంలో ఎవరన్నా చనిపోతే ఆ చనిపోయిన మనిషి తర్వాత ఇంకోళ్ళ పేరు రాస్తామన్న విధానం ఉండేదని ఆయన దగ్గర ఈ ముసలి ముక్క బాధపడితే, మీకు ఎందుకమ్మా మీరంతా నా తల్లులు లాంటి వాళ్ళు, మీ అందరికీ మన ఇందిరమ్మ రాజ్యం రాగానే నేను మీ అందరికీ కూడా మీ ఇంటికి వచ్చి పెన్షన్ రాసే విధానం పెడతానని ఆయన గెలిచిన మరుక్షణం ఇక మనిషితోటి సంబంధం లేదు, ఎవరైతే వృద్ధులు ఉన్నారో ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వృద్ధాప్య పెన్షన్ రాసి ఆ వృద్ధులందరికీ దేవుడయ్యాడు. అలాగే పసిపిల్లలకు హృదయ రోగం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండి లక్షల్లో వెచ్చించి డబ్బుతోటి పని లేదు, మీరు కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి ఆ కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుని మీరు రండి అని చెప్పి ఎంతోమంది చిన్న పిల్లలకు ఆయన దేవుడిలాగా వాళ్ళందరికీ ఉన్న గుండె జబ్బులన్నీ కూడా నివారించాడు. కాబట్టి అలాంటి దేవుడి జయంతి ఇవాళ మనం ఇక్కడ చేసుకుంటున్నందుకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ కూడా ఈ సంతోషకర సమయంలో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.